ఇప్పుడు మన గ్రామాల్లో అప్రమత్తంగా మంచి పారిశుద్ధ్యాన్ని అందించాల్సిన అవసరం ఉంది. లేకపోతే అంటువ్యాధులు ఇలాంటి సమస్యలు, జ్వరాలు వచ్చే ప్రబలేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీని మీద అధికారులు, ప్రజాప్రతినిధులు సమిష్టిగా కృషి చేసి గ్రామాల యొక్క పారిశుద్ధ్యం మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నా. ఒక శాసనసభ్యునిగా నా వంతు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. ప్రజాప్రతినిధులకి సపోర్టుగా అధికారులు కూడా కలిసి పనిచేసినట్లయితే గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించి గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది. కరెక్ట్గా పది నుండి పదిహేను రోజుల లోపే ప్రతి గ్రామంలో కూడా మొత్తం డ్రైనేజీలన్నీ కూడా శుభ్రపరచాలి. మొదట ఐదు రోజుల్లో బల్బులు వేయట వేసేదానికి కూడా జనరల్ ఫండ్స్ నుండి బల్బులు ఖర్చు పెట్టండి. ఇవి రెండు కూడా ప్రాధాన్యంగా తీసుకోండి. చీకట్లో నడిచేటప్పుడు పాము కాటుకు గురై చనిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈరోజు ప్రజలకి అభివృద్ధి ఇచ్చేటువంటి ప్రభుత్వం వచ్చింది, చీకట్లో వెలుగు నింపేటువంటి ప్రభుత్వం వచ్చింది. కాబట్టి రాత్రిపూట గ్రామాల్లో వీధుల్లో చీకటి ఉండడానికి వీల్లేదు. చీకటిని పారదోలాలని చెప్పేసి ప్రజాప్రతినిధులకి, అధికారులకి సందర్భంగా నేను కోరుతున్నా. పంచాయతీ సెక్రటరీలు అందరూ రానున్న ఐదు రోజుల్లో ముందు బల్బులు, ఒక్క బల్బు ఒక్క వీధిలో ఒక్క బల్బు కూడా వెలగకుండా ఉండటానికి వీల్లేదు. అన్ని బల్బులు వెలగాల. ప్రతి వీధిలో, సందులో, గొంతులో కూడా లైట్లు వెలగాలి. అట్లాగే డ్రైనేజ్ సిస్టమ్, డ్రైనేజ్ క్లీనింగు రేపటి నుండే ప్రారంభించాలి. ప్రతి ఊరు, ప్రతి డ్రైను శుభ్రపరచాలి. ఎప్పుడు వర్షాలు వచ్చినా ఏమొచ్చినా నీళ్లు నిలవకుండా, గుంటల్లో నీళ్లు నిలవకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నా. మీ గ్రామాల్లో ఏదైనా బోర్లు ఇలాంటివి పనిచేయకపోతే అధికారుల దృష్టి తీసుకెళ్ళి వాటిని, ఆ బోర్లన్నీ పనిచేసి ప్రజలకు ఉపయోగంగా ఉపయోగంగా తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా.